ఓం శ్రీ గురుభ్యో నమః. హరః ఓం. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతి సా బలదాకృష్యమోహాయ మహామాయ ప్రయచ్చతి. ఓం శ్రీ దుర్గాయై నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఆశ్వయుజమాస శుక్ల పాడ్యము నుంచి మనకు దేవి శరన్నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. మరి ఈ యొక్క నవరాత్రులు అనేటివి మనకు రాజశ్యామ నవరాత్రులు, ఆషాఢ మాసములో వారాహి నవరాత్రులు, అదేవిధంగా ఆశ్వయుజ మాసములో మరి దేవి శరన్నవరాత్రులు వస్తాయి. ఈ దేవి శరన్నవరాత్రులలో మనము దుర్గమ్మ వారిని నవదుర్గలుగా పూజ చేసుకుంటాం. నవ అంటే తొమ్మిది, ఈ నవరాత్రులు అంటాం. తొమ్మిది రూపాలలో తొమ్మిది రోజులు ఆ యొక్క అమ్మవారు మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారికి వివిధ రకాల నానా రకాలుగా వంటలు, పిండి వంటలు చేసి అమ్మవారికి నైవేద్యముగా నివేదన చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క నవరాత్రులలో నవదుర్గా పూజ చేసుకునేటప్పుడు కొంతమంది ఈ నవరాత్రుల మట్టుకు మాత్రమే మాలలాగా ధరించుకుంటారు. ఎక్కడైతే అమ్మవారిని పెడతారో మండపంలో అక్కడ కొంతమంది యువకులు దుర్గా భవాని మాల అన్నట్టుగా వేసుకొని ఈ తొమ్మిది రోజుల పెట్టుకే నిష్టగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలా ఉండాలి అంటే, ముఖ్యంగా ఎవరైనా సరే మాల అంటే ఏంటంటే మనపైన మనకు ఒక నమ్మకం వచ్చి మనం ఈ యొక్క మాల ఉన్న రోజులైనా సరే భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడానికి ఉపయోగించుకునేదే మాల. అయితే ఈ యొక్క మాల వేసిన వాళ్ళు ఎలా ఉండాలి అంటే ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించాలి. అయినంత మట్టుకు అనవసరపు మాటలు మాట్లాడకూడదు. ప్రతి నిత్యము కూడా ప్రతి క్షణము కూడా అమ్మవారి యొక్క నామస్మరణ, భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క మాల వేసుకున్న వారు సూర్యోదయానికంటే ముందే స్నాన సంధ్యాలు చేసుకోవాలి. అదేవిధంగా సాయంకాలం సంధ్యా సమయానికంటే ముందే స్నానాదులు చేసుకొని ఆ యొక్క భగవంతుని యొక్క నామాన్ని జపిస్తూ ఉండాలి. అయితే ఇలా చే మాల వేసుకున్న వాళ్ళు అయినంత మట్టుకు కూడా స్వయం పాకం అంటే వారి చేతితోని వండుకున్న ఆహారాన్నే వారు తీసుకునే ప్రయత్నం చేయాలి. అయితే ఇందులో నవదుర్గలు అని అంటాం కదా, నవదుర్గలలో కొన్ని కొన్ని ప్రాంతాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపములో ఒక్కొక్క పేరుతోని మనకు అమ్మవారిని పూజించుకోవడం జరుగుతుంది. అయితే నిజానికి శాస్త్రం ప్రకారంగా మరి రూపం ఈ విధంగానే ఉందా అని తెలుసుకున్నట్టయితే శాస్త్రనామం వేరే ఉంది, అదేవిధంగా మన వాడుక నామం వేరేలాగా ఉంటుంది. మనం వాడుకలో చూసుకున్నట్టయితే మొదటి రోజు కొంతమంది స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి అని, కొంతమంది వచ్చేసి బాలత్రిపుర సుందరి అని, కొంతమంది దుర్గాదేవి అని, ఎవరి ఇష్టానుసారంగా వారి యొక్క ప్రాంతాన్ని బట్టి, ఆ ఇష్టానుసారంగా వారి యొక్క అనుకూలతను బట్టి వివిధ రకాలుగా చేసుకుంటూ ఉంటారు. అయితే నిజానికి శాస్త్ర ప్రమాణం అనేది నవదుర్గల పేర్లు వేరే ఉన్నాయి. అందులో వచ్చేసి ఏంటంటే శైలపుత్రి, దానికి ఒక శ్లోకపూరితమైన ప్రమాణం ఉంది. ప్రథమం శైలపుత్రి చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టమం కాత్యాయనిత సప్తమం కాళరాత్రీతి మహాగౌరి చాష్టమం నవమం సిద్ధిధాత్రీతి నవదుర్గా ప్రకీర్తితః అనే శ్లోకాన్ని ఆరాధ ఆధారంగా తీసుకున్నట్టయితే మరి ఏవైతే నేను పేరు చెప్పానో శైలపుత్రి, బ్రహ్మచారిణి, కూష్మాండ ఏవైతే ఈ విధంగా మీకు పేర్లు చెప్పానో అవి శాస్త్రనామాలు. అవి కేవలము శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి క్షేత్రంలో మాత్రమే ఈ యొక్క ప్రమాణపూరితంగా ఉన్నటువంటి నామాలు తీసుకొని అక్కడ తొమ్మిది రోజులు భ్రమరాంబాదేవి తొమ్మిది అవతారాల్లో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. మిగతా వాడుకలో ఎక్కడ ఉన్నా కానీ మనకు దుర్గా, గాయత్రి, బాలత్రిపుర సుందరి, అన్నపూర్ణ, మహాగౌరి, లలితా త్రిపుర సుందరి, సరస్వతీమాత, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి ఈ విధంగా అమ్మవారు మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఏ రోజు ఎక్కడ ఏ అమ్మవారు వివిధ రకాలుగా ఉన్నా కానీ ఒక్కరోజు మాత్రం ప్రతి ఆలయములో కూడా ఒకే పేరుతో అమ్మవారు దర్శనమిస్తుంది. మూలా నక్షత్రం ఉన్న రోజు మాత్రం ఆ యొక్క భవానీమాత, దుర్గా భవానీమాత సరస్వతీదేవి యొక్క అవతారములో భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. ఎవరైతే భక్తులు, జనాలు ఎవరైతే భక్తులు ఇబ్బంది పడతా ఉంటారో, ఆర్థికంగా కానివ్వండి, అనుకున్న పనులు ముందుకు వెళ్ళలేకుండా ఎవరైతే ఇబ్బంది పడతా ఉంటారో అట్టివారు ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి నిష్ఠతోని పూజ చేసుకున్నట్టయితే శత్రునాశనము, ధనవృద్ధి, లక్ష్మీ కటాక్షము, అనుకున్న పనులన్నిటి ముందుకు రావడము, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు అధిక మొత్తంలో ఉంటాయి. కావున ఈ యొక్క నవరాత్రులు ఎప్పుడు ఉన్నాయి అంటే అక్టోబర్ మూడవ తారీఖు నుంచి అక్టోబర్ పన్నెండవ తారీఖు వరకు ఈ యొక్క నవరాత్రులు జరుపుకుంటాము. కాబట్టి అందరూ కూడా అయినంత మట్టుకు ఇల్లును శుద్ధి చేసుకొని అమ్మవారి యొక్క నామాన్ని స్మరించుకుంటూ ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని జపం చేసుకుంటూ అమ్మవారి యొక్క నామాన్ని స్మరించుకుంటూ మరి అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం ఉంటుంది. ఆ నైవేద్యాలన్నీ కూడా ముఖ్యంగా ప్రతిరోజు కూడా పెట్టాల్సిన నైవేద్యం ఏంటంటే మధురం మాత్రం ప్రతిరోజు పనిచేస్తుంది. అంటే స్వీట్ నైవేద్యం ప్రతిరోజు కూడా అమ్మవారికి పెట్టుకోవచ్చు. ఈ విధంగా అందరూ చేసుకున్నట్టయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడం, అదేవిధంగా మీ కష్టాల దూరం అవ్వడం అన్నీ కూడా సులభంగా వేగంగా జరిగే అవకాశం అధిక మొత్తంలో ఉంటుంది. ఈ విధంగా అందరూ కూడా పాటించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!